ఇప్పుడు కవిత గారు ఒక రాశారండి లెటర్ ఒకటి రాసి, తాను బాధితురాల్ని, నేను నిందితురాలు కాదంటున్నా.
ఏమనేది ఏముందండి, హ్యాపీగా జైల్లో ఉంది, సరే సంతోషం.
ఉమ్,
నువ్వు సుద్దపూసవే ఒప్పుకుందాం.
ఉమ్,
రాష్ట్రంలో ఎవ్వరికి లేనట్టు అక్కడెక్కడి నుంచో ఫ్లైట్ ఖర్చులు పెట్టుకొని ఒక టీం వచ్చి నీ ఇంటికే వచ్చి నిన్నే అరెస్ట్ చేసి తీసుకెళ్ళి 5 రోజులు విచారించి, అమ్మా తల్లి ఇప్పుడైనా చెప్పు, ఈమెం చెప్పట్లేదండి అని చెప్పి ఇంకో 5 రోజులు పొడిగించి 10 రోజులు నిన్ను ఎంత దులిపినా నీ దగ్గర నుంచి ఏమీ రాక నువ్వేమీ చెప్పక తీసుకెళ్ళి 14 రోజులు రిమాండ్ వేసి, ఆ 14 రోజుల తర్వాత కూడా నువ్వు బెయిల్ అడిగినా మళ్ళీ ఇవ్వకుండా మళ్ళీ 14 రోజులు పొడిగిస్తే ఇక్కడ తిహార్ జైలు పిచ్చిదా, కోర్టులు పిచ్చివా, ఈడీ వాళ్ళు పిచ్చోళ్ళ, సిబిఐ వాళ్ళు పిచ్చోళ్ళ, జనాలందరూ పిచ్చోళ్ళ, ఈ మొక్కతే మంచిదా అర్థం కావట్లా.
ఉమ్,
వెళ్ళింది కరెక్టే, ఒక పెన్ను పేపర్ కావాలంటే సర్లే ఏదో ఇచ్చారు, కూర్చొని నీ ఆత్మకథ రాసుకో, ఏ అంత గొప్ప విషయాలు ఏం లేవా నీ జీవిత చరిత్రలో?
ఉమ్,
ఉద్ధరించావుగా ఇదేదో స్కామ్, దాని గురించారా ఎలా చేసావు, ఏం చేసావు, ఎంత గొప్పగా చేసావని. అవన్నీ కాకుండా పోనీ ఏమన్నా ఖాళీ కూర్చుంటే టైం అవుతుంది ముగ్గులు వేసుకొని నేను ఎవడొద్దన్నాడు, ఓ నేను శుద్ధ పూసని అని స్టార్ట్ చేసి పెట్టేశావు. నేను బాధితురాలి, నేను బాధితురాలు, నువ్వు బాధితురాలు అయితే నిన్నే ఎందుకు అరెస్ట్ చేస్తారమ్మా వచ్చి? ఆ జనాలందరూ పిచ్చోళ్ళ, ఇంకెవరినైనా చేయొచ్చు కదా దీంట్లో, నువ్వే ఎందుకు? పోనీ రాజకీయ కోణం, రాజకీయ కోణం ఏంటి? కవితను అరెస్ట్ చేస్తే ఏమైనా దేశ రాజకీయాలు ఏమైనా ప్రకంపనలు వస్తాయా? నువ్వేమైనా కీలకమా? నువ్వు ఉంటెంత లేకపోతే ఎంత రాజకీయాల్లో? నీ సొంత జిల్లాలకే నువ్వు అవసరంలా. ఏదో తండ్రి కొంచెం అధికారం ఉన్నాడు కాబట్టి, అన్న అధికారం ఉన్నాడు కాబట్టి నువ్వు కూడా కొంత గొప్ప ఉంటే బాగుండని చెప్పి నేను ఏదో ఎమ్మెల్సీని చేసి నెత్తిన పెట్టుకున్నారు, అంతేగాని జనాలకైతే నువ్వు అవసరంలా.
ఉమ్,
నువ్వు అరెస్ట్ అయినప్పటి నుంచి తెలంగాణలో పెద్ద ప్రకంపనలు లేవు, ఎక్కడా ఏమీ లేవు. ఏదో అనుకోండి నీకు నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇచ్చుకొని ఎందుకు అంత శుద్ధపూసలో యాక్షన్ చేస్తావు, అంత అవసరం ఏముంది? అయితే వీళ్ళు నిజంగానే థర్డ్ డిగ్రీ ఇచ్చి వాళ్ళు వాతలు తేలేలా అంతేగాని చెప్పవా అసలు విషయాలు? ఇంకెంతకాలం దాచుకుంటావు? సరే నీకు ఇప్పటికీ కూడా అయ్యో పాపం అనే చూస్తున్నారే తప్పితే నిన్ను ఏం అనట్లా. వాళ్ళు సీరియస్ అయ్యేదాకా ఎందుకు తెచ్చుకోవడం? ఎలాగూ చేశావు, నిజం ఈ రోజు అయితే రేపు చెప్తావు, అడిగితే చెప్పవు, నాలుగు తంతే చెప్తావేమో, తన్నేదాకా తెచ్చుకోవడం ఎందుకమ్మా? చెప్పి చావచ్చుగా అదేదో చెప్పు, ఎవరొద్దన్నారు నిన్ను?
ఉమ్,
అండ్ ఇంకోటి, నీ గురించి నీ కేసు గురించి మాట్లాడే ధైర్యం మీ అన్న చేయట్లా, మీ నాన్న చేయట్లా. ఎందుకు గబుక్కున మాట్లాడితే ఇక్కడ నన్ను తీసుకుపోతారేమో అని చెప్పి వాళ్ళ భయం. నిన్ను పట్టుకెళ్ళడానికి వీల్లేదు అన్నందుకే ఏ ఈయనను కూడా తీసుకురండి అనింది భానుప్రియమీనా గారు. అమ్మో ఎందుకు వచ్చిన గొడవలు అని సైలెంట్ అయ్యాడు. ఎక్కువ మాట్లాడితే నన్ను ఎక్కడ పట్టుకెళ్తారో అని చెప్పి వాళ్ళ డాడీ కూడా అసలు ఇప్పటిదాకా మాట్లాడట్లా.
ఉమ్,
ఇంతమంది నీకు బయట ఎవరు మద్దతు లేదు, మళ్ళీ ఏదో అవుతున్నాను, మీడియాలో నా గురించి దుష్ప్రచారం చేస్తున్నారు. ఏం ప్రచారం చేస్తున్నారు దుష్ప్రచారం అంటే? నువ్వు ఉద్ధరించిన పని ఏదన్నా బాగుందా? వచ్చిన వార్తలే కదా మీడియా మాట్లాడుతుంది. నీకు భజన చేయాలా, లేకపోతే ఈమెకు సంబంధం లేదు అని చెప్పాలా? మేము అందరం కలిసి ఎందుకు చెప్పాలి, దేనికోసం అని చెప్పాలి? అండ్ నెక్స్ట్ మళ్ళీ నా నెంబర్ని మీడియాలో వేశారు అంట. నీ నెంబర్ ఏం మీడియాలో? మనం కూడా ఇన్ని రోజుల నుంచి మీడియాలో ఎవరైనా వేశారా అండి ఆవిడ నెంబరు? ఆవిడ పర్సనల్ నెంబర్ ఎవరైనా మీడియాలో వేశారా? ఎవరు వేలా. ఇది ఒక ఎలిగేషన్ పాస్ చేసింది. నువ్వు జైల్లో ఉన్నావు కదా అమ్మాయి, నీకేం తెలుసు, ఎలా తెలుసు నీ నెంబర్ మీడియాలో వచ్చిందని? ఎవడో ఒకడు వచ్చి నీది ములాఖత్ చేసి చెప్పి చేస్తేనే కదా నీకు తెలిసింది. ఆ చెప్పిన మనిషిని నమ్మి నువ్వెందుకు మళ్ళీ ఉత్తరంలో ఇంత పెద్దగా రాసావు? ఎవరి మీద ఎలిగేషన్స్ పాస్ చేస్తున్నావు? ఎవరి గురించి ఏం చెప్పాలనుకున్నావు? అసలు నీ గురించి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అవన్నీ చెప్పు. What ever. అసలు నాకు కేసీఆర్కి సంబంధమే లేదని చెప్పు. ఒకవేళ నీకు సంబంధం ఉంటే పలానా సమయంలో మేము కలవాల్సి వచ్చిందండి అని మాట్లాడే, అంతే తప్ప లిక్కర్ స్కామ్కి నాకు సంబంధం లేదని చెప్పు. నీకు సుకేష్ సంబంధం లేదని గట్టిగా చెప్పు. ఇన్ కేసు ఒకవేళ సంబంధం ఉన్నా పలానా సందర్భంలో కలిశానండి, అంతేగాని అది లిక్కర్ స్కామ్ సంబంధించింది అయితే కాదండి అని చెప్పు. అంతే, ఇన్నఫ్ కదా. అవన్నీ ధైర్యంగా నువ్వు చెప్పుకోలేక ఫేక్ రాజకీయాలు, రాజకీయ కుట్ర కోణం, రాజకీయ కుంభకోణం. అసలు నువ్వెవరని నిన్నెందుకు అరెస్ట్ చేయాలి? ఢిల్లీ నుంచి వచ్చి నిన్ను అరెస్ట్ చేసినంత మాత్రాన దేశ రాజకీయాల్లో ప్రకంపనలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏం ప్రకంపనలు వస్తాయి? ఏం వచ్చాయి ఇప్పటిదాకా? సాక్షాత్తు సీఎంనే తీసుకెళ్లి లోపలేశారు, అవునా?
కేజ్రీవాల్.
అక్కడే ఢిల్లీలోనే ప్రకంపనలు రాలేదు. నువ్వెవరని అసలు నీకు ఎందుకు వస్తాయి? అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి మాట్లాడడానికి? మొత్తం ఏదో చేసావు, లోపల ఉన్నావు, నిజం ఒప్పుకో, లేదంటే ఒప్పుకోకు, వాళ్ళే ఒప్పిస్తారు, ఏదో ఒకటి చేస్తారు. కామ్గా కూర్చో. ఎందుకు అనవసరంగా ఎగిరెగిరి పడుతున్నావు? అవసరం ఏముంది? ఇప్పుడు ఏమైంది, ఇంకో 14 రోజులు పొడిగించారు కదా. ఆ కరెక్ట్ 14 రోజు ఎప్పుడైతే వస్తుందో, May 4th or 5th, 6th నుంచి మళ్ళీ కోర్టు హాలిడేస్ ఉన్నాయి. ఆ 2 రోజుల్లో అయితే పెద్దగా కీలకంగా ఏమీ ఉండదు. తర్వాత స్పెషల్ బెంచ్ మీదకే వస్తుంది. May 31 వరకు కవిత జైల్లోనే ఉంటుంది 100%.
కేటీఆర్ గారికి నిన్న ఒక ఈ ఉగాది సందర్భంగా అది చెప్తూ ఏం చెప్పారంటే, నువ్వు నోటు సరిగ్గా ఉంచుకోవయ్యా, నువ్వు చక్కగా మాట్లాడితే నీకు భవిష్యత్తు బాగుంటుంది అని చెప్తున్నారు. ఈ పంచాంగం చెప్తారు కదండి.
ఉగాది వచ్చింది కదా అని చెప్పేసి ఉగాది రోజు అందరూ ఏం చేస్తారంటే ఈ మధ్య కాలంలో నేతల రాజకీయ విశేషాలన్నీ చెప్పుకుంటున్నారు. అలాగే ఒక మంచి ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణుని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఉగాది పంచాంగ శ్రవణం రండి మీరు అందరూ అని చెప్పగానే వీళ్ళు కూడా గబా గబా వెళ్ళి అక్కడ కూర్చున్నారు ఆనందంగా. చూసిన నా జాతకం చెప్పు, నా జాతకం చెప్పు అన్నారు. kcr గారిది కర్కాటక రాశి, ఆయన ఆదాయము 14 ఉంటుంది, వ్యయం 2 ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది ఏదో చెప్పాడు. కేటీఆర్ గురించి వచ్చింది మాట, నీ రాజకీయ భవిష్యత్తు బాగానే ఉంది, త్వరలో నువ్వేదో ఉద్ధరిస్తావు, అది చేస్తావు, ఇది చేస్తావు, ఇలా ఉంటావు, అలా ఉంటావు, నోరు అదుపులో పెట్టుకో బాగుంటావు.
అని చెప్పారు. అనవసరంగా నోటి దూల వల్ల లేనిపోని సమస్యలను తెచ్చుకో మాకు. నిన్న కాక మొన్న కూడా ఆ మంత్రి ఒక ఆమె మంత్రి నన్ను ఇట్లా అనింది అని చెప్పేసి అన్నావు, ఆవిడ అధికారంలో ఉన్న మంత్రి. నెక్స్ట్ సీఎం అయినా తాట తీస్తామన్నావు. ఇట్లాంటివే కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది. నువ్వు ఇరగదీసేది ఏముండదు, కరగతీసేది ఏమీ ఉండదు, నీ వల్ల అసలు ఉపయోగమే ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే నీకు అంత ఇంపార్టెన్స్ కూడా లేదు దేశ రాజకీయాల్లో కానీ, రాష్ట్ర రాజకీయాల్లో కానీ, ఇలాకాలో ఉన్న రాజకీయాల్లో కానీ. అర్థమైందా? అనవసరంగా నోటిదలు నేనేదో అనుకుని మీకు మీకు సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ నేను అనే ఒక అహంని ప్రదర్శించి నీ కింద భజన చేసే ఆ పిచ్చి పిచ్చి వీళ్ళందరూ ఉంటారు కదా. ఇంతకుముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు కాళ్ళు బిస్కి తొడలు బిస్కి మసాజులు చేసిన వాళ్ళందరూ, మీరు పాడేసిన కుక్క బిస్కెట్లు ఏరుకొని మీ వైపు మొరిగిన వాళ్ళు ఉన్నారు కదా, మిమ్మల్ని మీకు వత్తాసు పలుకుతూ అవతల కరిచిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే చేసుకో, ఎందుకంటే వాళ్ళందరూ నీ దగ్గర ఊడిగం చేసిన వాళ్ళు కాబట్టి. అంతేకాని నీకు అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదు, ఇవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు, నీ గురించి నువ్వు ఎక్కువ ఊహించుకోవాల్సిన అవసరం అసలు లేదు. మీ నాన్నకే ఇంపార్టెన్స్ లేదు, నీకే ఎవడిస్తాడు ఇంపార్టెన్స్? దేనికి కావాలి ఇంపార్టెన్స్? అండ్ ఎక్కడికన్నా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టావంటే ఇంకా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు రాజకీయ నాయకుడు, నువ్వు ఒక ఎంపీవో నువ్వు ఒక ఎమ్మెల్యేవో దాని గురించి మాట్లాడు, నీ సిరిసిల్లో ఇంకేదో నీ నియోజకవర్గం గురించి మాట్లాడు. అవసరమైతే ఆ నియోజకవర్గానికి ఏమీ చేయట్లేదు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళతో కొట్లాడు, బాగుంటుంది. లేదా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదన్నా అంటే వాళ్ళకి కౌంటర్ ఇవ్వు, అలా కొట్లాడు, అంతే. అంతేగాని ఊరికే కూర్చొని తాట తీస్తాం, తోలు తీస్తాం, ఇలా చేస్తాం ఇలా చేస్తాం అంటే వంగబెట్టి తొక్కినార తీస్తారు ఉన్న గవర్నమెంట్. నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పాడు ఆ జ్యోతిష నిపుణుడు ఎవరైతే ఉన్నారో. వీళ్ళకి కూడా తెలిసి వచ్చే ఉంటుంది, నాకు తెలిసి నోరు అదుపులో పెట్టుకొని ఉంటాడేమో. ఇక మీదట ఏదన్నా వాగితే నాకు తెలిసి ఇతనికి కూడా కొంచెం క్రిటికల్ సిచ్యువేషనే ఉంటుంది.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పంచాయతీ ఎక్కడేంటి అక్కడ పెట్టుకోండి అనేసి, అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళేమో పాపం ఏదో ర్యాలీ తీస్తే నోటుకొచ్చినట్టు మాటలు మాట్లాడారని అంటున్నారండి వాళ్ళు.
అవునవునవును, చాలా అన్నాడు, అనని మాటలంటూ ఏం లేవు. కానీ వీళ్ళకి ఏంటంటే ఒక అహం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియట్లా. అధికారం వేరు, అహం రావడం వేరు. అధికారం అందరికీ వచ్చింది, అహం రాలా. ఇప్పుడు కేజ్రీవాల్కి అధికారం ఉంది, ఆయన సైలెంట్గా ఉంటాడు, అహం రాలా, నేను అనే ఒక అహం రాలా. ఈవెన్ చాలా మందిని చూసాం మనం, ఎక్కడ చూసినా సరే ఇది ఎవరికి రాలా, వీళ్ళకి వచ్చింది. అది ఎందుకు వచ్చిందో కూడా తెలియట్లా. ఎందుకు వచ్చిందంటే వీళ్ళ దగ్గర భజన చేసే ఆ తూతు మంత్రంగాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళ భజనలకి వీళ్ళకి వీళ్ళు దేవుడిలాగా ఫీల్ అయిపోయి నేను అనే ఒక కొత్త లోకంలోకి వెళ్ళిపోయారు వీళ్ళంతా. ఇంకా దిగట్లా రావట్లా, వీళ్ళకి అది తెలియట్లా, ఇక్కడ ఏమీ లేదబ్బా వెనకాల, అనవసరంగా మనం మనమే సీన్ క్రియేట్ చేసుకుంటున్నాం అని. సో ఆ నోటి దూల కొంచెం తగ్గించుకోండి అని ఉగాది పంచాంగ శ్రవణం సాక్షిగా చెప్పారు. మరి ఆయన ఎంతవరకు తగ్గించుకుంటాడో అది ఆయన విఘ్నతకు వదిలేరు.
అంటే మామూలు వ్యక్తులు ఎవరు చెప్పలేరు, ఇక పంచాంగ ద్వారా చెప్పించారేమో అనిపిస్తుంది నాకైతే.
పంచాంగం పంచాంగం అని వెళ్ళి చెప్పుతో కొట్టించుకొని వచ్చారు. అవసరమా వెళ్ళి ఆయన పిలవగానే వెళ్ళాడు, ఆనందం తట్టుకోలేక వెళ్ళాడు. నా జాతకం చెప్పు, నా జాతకం చెప్పు, ఈ రేఖ ఎలా ఉందో చెప్పు, ఈ రేఖ ఎలా ఉందో చెప్పు అన్నారు. అన్ని బాగానే ఉన్నాయి కానీ ఇది సరిగ్గా లేదు, కూర్చో అన్నాడు.
అదే నోరును కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది.
ఎస్.